మ‌హ‌నీయుల బాట‌లోప‌య‌నిద్దాం, భావితరాలకు స్ఫూర్తిగా నిలుద్దాం. ఉత్సాహంగా పాల్గొన్న యువత, అధికారులు, వివిధ సంస్థల ప్రతినిధులు, సేవకులు. హర్ఘర్ తిరంగా ర్యాలీలో పిలుపునిచ్చిన జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్. దేశం కోసం అహర్నిశలు శ్రమించి స్వాతంత్ర సాధన కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహనీయుల సేవలను స్మరించుకుంటూ వారి బాటలో పయనిద్దామని, వారిలాగే భావితరాలకు స్ఫూర్తిగా నిలుద్దామని జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ పిలుపునిచ్చారు. ఈ నెల 2వ తేదీ నుంచి జరుగుతున్న హర్ఘర్ తిరంగా ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా బుధవారం ఉదయం స్థానిక ఎన్టీఆర్ స్టేడియం నుంచి నెహ్రూ చౌక్ మీదుగా తిరిగి ఎన్టీఆర్ స్టేడియం వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు, క్రీడాకారులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భారత్ మాతాకి జై, హర్ఘర్ తిరంగా అంటూ నినాదిస్తూ మువ్వన్నెల జెండా చేతబట్టి ముందుకు సాగారు. వీక్షకుల్లో జాతీయ భావాన్ని, స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమాల్లో భాగంగా బుధవారం ఉదయం జిల్లా collector Vijay Krishnan, additional superintendent of police K Vijayabhaskar ముఖ్య అతిథులుగా పాల్గొని జెండా ఊపి హర్ఘర్ తిరంగా ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి చిన్ని కృష్ణ, డిఎఫ్ఓ లక్ష్మణరావు, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, డిఎస్డబ్ల్యూఎస్ అధికారి మంజులావాణి, ఇతర జిల్లా అధికారులు ర్యాలీగా సాగారు. అనంతరం 4 రోడ్ల జంక్షన్ వద్ద మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేసి విద్యార్థులు, అధికారులు, క్రీడాకారులతో కలిసి తిరిగి ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా అక్కడకు విచ్చేసిన వారిని ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో స్వాతంత్ర సమరయోధులై ఎంతో కృషి చేశారని, ఎన్నో త్యాగాలు చేశారని గుర్తు చేశారు. వారి త్యాగాలను, సాహసాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొన్నారు. వారి బాటలో పయనించి యువత ఎదగాలని ఆకాంక్షించారు. దేశ ప్రయోజనాలు, సమాజ హితం కోసం అంకితభావంతో పనిచేయాలని సూచించారు.
కాబట్టి ఒక్కొక్క లైన్ మూవ్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి క్లమ్జీనెస్ తీసుకోకుండా స్లోగా మూవ్ అవ్వాలి. తీసుకోండి. ఓకే, స్లోగా మూవ్ అవ్వాలి. ఇందాక వచ్చిన లైన్స్ లోనే మీరు మూవ్ అవ్వాల్సి ఉంటుంది. రెస్పెక్ట్ స్కూల్ టీచర్స్, మీరంతా కూడా మీ మీ పిల్లల్ని ఏ విధంగా అయితే తీసుకొచ్చారో అలాగే ఉంటాయి, ఇంకా వాటర్ బాటిల్స్ ఉంటాయి, మీరు అది తీసుకొని మూవ్ అవుతారు. కానీ.
చాలు. Good morning everybody. ఇది తిర గట్టిగా. I swear that I will hoist the tricolor, respect the spirit of our freedom fighters and brave sons, and dedicate myself to the development and progress of India. Jai Hind.